అలా అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ఇంకా వాళ్ళ పొలం, సుశీలమ్మ పొలం కౌలు చేసే అతనైతే అక్కడికి వస్తాడు. రాగానే అతను సత్యంతో మాట్లాడుతూ, బాబు ఎలా ఉన్నారు అని చెప్పి అనగానే బాగున్నానంటాడు. సత్యం కూడా అతన్ని మందలిస్తే అతను చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు, మేము చాలా బాగున్నామయ్యా, మీ పొలం కౌలు చేయడం వల్ల మాకు బాగా కలిసి వచ్చింది, మంచి లాభాలు వచ్చాయి, అధిక దిగుబడి వచ్చింది, డబ్బులు కూడా బాగా వచ్చాయి, ఇదిగోండమ్మా కౌలు డబ్బులు అంటూ ఆ డబ్బులు తీసి సత్యం వల్ల అమ్మ చేతిలో పెడతాడు. అప్పుడు వెంటనే ఇంకా ప్రభావతి అది గమనించి, చూసారా అండి మనం వచ్చిన వేళ విశేషం, ఇంటికి అలా డబ్బులు వచ్చేసాయి, అడగండి మీ అమ్మని వెంటనే డబ్బులు అడగండి అని తను సైగ చేస్తుంది. అప్పుడు వెంటనే సత్యం ఉండి, నీకు ముందే చెప్పాను, నేను అడగను, నువ్వు అడుగుతానంటే అడుక్కో అని చెప్పేసి తను అనగానే ఇంకా సుశీలమ్మ ఇలా అంటుంది, చూడు బాబు ఇదంతా మా ఇంటికి మీనా కోడలుగా వచ్చిన వేళ విశేషం, మాకు బాగా కలిసి వచ్చింది అని చెప్పేసి అలా డబ్బు తీసుకెళ్ళి మీనా చేతిలో పెట్టేస్తుంది. ప్రభావతి ఒక్కసారిగా అది చూసి షాక్ అయిపోతుంది. మీనా ఉండి, అదేంటి బామ్మగారు నా చేతిలో పెడుతున్నారు అనగానే, అమ్మ ఈ ఇంటికి నువ్వు వచ్చిన తర్వాతే కలిసి వచ్చింది, ఈ డబ్బు నీ తర్వాతే నీ దగ్గరే ఉంచు, కావాలి అంటే నేను అడిగి తీసుకుంటాను అని చెప్పేసి డబ్బు తన చేతిలో పెట్టి చెప్తుంది. అప్పుడు ప్రభావతితో సత్యం ఇలా అంటాడు, చూడు నువ్వు ఇంకా డబ్బు కోసం మా అమ్మ దగ్గర నానా రకాల విన్యాసాలు వేయనవసరం లేదు, డబ్బులు నీ కోడలు చేతిలోకి వెళ్ళాయి, నీ కోడల్ని అడుక్కో ఇంకా అని చెప్పేసి మళ్ళీ వెంటనే మాట మారుస్తూ, అంటే అడుగు డబ్బులు వస్తాయి అని చెప్తున్నాను అంతే అని చెప్పేసి అలా ప్రభావతిని ఎటకారం చేస్తాడు. ప్రభావతి మనసులో ఇలా అనుకుంటుంది, చిచి ఇంత బతుకు బతికి ఇంటెనక చచ్చినట్టు దీని దగ్గర డబ్బులు అడుక్కోవాల్సింది, అయినా గాడిద వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు, నా కొడుకు సంతోషం కోసం నా అహం ఎంత, దాన్ని పక్కన పెట్టి నేను ఎలాగైనా ఈ డబ్బులు నేను తీసుకుంటాను, నా కొడుకు పెళ్లి చేస్తాను అని చెప్పేసి ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది? ఆ డబ్బులతోనే తను తిరిగి ఇక్కడ నుండి వెళ్తుందా, లేకపోతే తనకి డబ్బు దక్కుతుందా లేదా అన్నీ నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తాయి. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.